ఈ స్టోరీ ఒకసారి వింటే రోజంతా మర్చిపోలేరు. ఒక చిన్న అబ్బాయి, ఒక మామిడి చెట్టు, ఇద్దరికీ విడిపోలేని బంధం. పిల్లవాడిగా ఉన్నప్పుడు చెట్టు కింద ఆడుకుంటూ, కొమ్మల్లో ఊగుతూ, మామిడి పళ్ళు తింటూ ఆ చెట్టుతోనే రోజంతా గడిపేవాడు. సంవత్సరాలు గడిచిపోయాయి. అబ్బాయి చదువుకోవడానికి విదేశాలు వెళ్ళిపోయాడు. 15 ఏళ్ల తర్వాత ఇప్పుడు 20 ఏళ్ల వయసులో తిరిగి వచ్చాడు. చెట్టు అతన్ని చూసి మురిసిపోయింది. రా నాతో ఆడు, ఎన్ని రోజులైంది అని. అబ్బాయి మాత్రం పోవాలి, నాకు డబ్బులు కావాలి అన్నాడు. అప్పుడు చెట్టు, నా మామిడి పళ్ళు అమ్ముకో, నువ్వు హ్యాపీ అయితే నేను హ్యాపీ అని ఇచ్చింది. ఇక మళ్ళీ 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు 30 ఏళ్ల వయసులో తిరిగి వచ్చాడు. చెట్టు మళ్ళీ అదే మాట, నాతో రా ఆడుకో అన్నది. అబ్బాయి ఇంటికి స్లాబ్ వేయడానికి డబ్బులు లేవు, చాలా సమస్యలు ఉన్నాయి అన్నాడు. అప్పుడు చెట్టు తన కొమ్మలను ఇచ్చింది. కట్ చేసుకో, నీకు సాయం అయితే చాలు. ఇంకా 10 సంవత్సరాల తర్వాత అబ్బాయి 40 సంవత్సరాలు. ఇప్పుడు ఒక గ్రామం నుంచి మరొక గ్రామానికి వెళ్ళడానికి బోట్ కావాలని అన్నాడు. చెట్టు తన కొమ్మలు కూడా లేని స్టెమ్ ఇవ్వడం జరిగింది. నువ్వు సంతోషంగా ఉంటే నేను ఉన్నంత వరకు ఇదే నా పండు. చివరికి అబ్బాయి వృద్ధుడై 65 సంవత్సరాల వయసులో వచ్చాడు. చెట్టుకు ఏమీ మిగల్లేదు, కేవలం రూట్స్ మాత్రమే. అది ఒక మాట అన్నది, రా నా దగ్గర కూర్చో, నీతో కొంచెం టైం గడిపితే అంతే నాకు సరిపోతుంది. ఈ స్టోరీలో ఆ అబ్బాయి మనం, చెట్టు మన అమ్మా నాన్నలు. వాళ్ళు జీవితాంతం మన కోసం ఇస్తూనే ఉంటారు. రిటర్న్గా ఒక్కటి మాత్రం కోరుకుంటారు, కొంచెం సమయం, కొంచెం ప్రేమ. మన పేరెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళతో ఒక్కరోజైనా గడిపేయండి, అది వాళ్ళకు ప్రపంచమంతా.